హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేను పవన్ రాజ్. ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. మన ఆర్గనైజేషన్లో ఒక 60 ఇయర్స్ ఏజ్ ఉండేటువంటి మోతీలాల్ సార్ ఒక రైతు అండ్ ఒక మేస్త్రి పని కూడా చేసేటువంటి వ్యక్తి. జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ అవకాశం తన ముందరికి రాగానే తను ఇమ్మీడియట్లీగా తీసుకున్నారు. అసలు ఎందుకు ఈ అవకాశం తనకి ఏం అర్థమైంది, ఎందుకు తీసుకున్నాం అని చెప్పి సార్ మాటల్లోనే మనం తెలుసుకుందాం. మోతీలాల్ సార్, ఈ బిజినెస్ అవకాశం మీరు ఎందుకు తీసుకున్నారు?
ఎస్, నా పేరు మోతీలాల్ అండి. నేను మహబూబ్ నగర్ పక్కల కోయిల్కొండ మండల్ నుంచి నేను రావడం జరిగింది. ఎలాంటి పెట్టుబడి లేకుండా ఈ బిజినెస్ చేస్తున్నా అండి. అగ్రికల్చర్ చేసేవాడిని, 2 in 1, మరి ఇక్కడ తాపీ మేస్త్రిగా చేసేవాడిని. కాబట్టి మాకు ఎలాంటి అక్కడ ఉపయోగం లేదు. ఈ యొక్క ఆపర్చునిటీ నా ముందరికి వచ్చినందుకు నేను తీసుకున్నాను. సో సక్సెస్ఫుల్గా అవుతున్నాను. 12 లక్షల కారు నేను బుక్ చేసుకున్నాము. సో నేను వేరే దేశాలకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. So thank you sir.
Sir చెప్పిన మాటలు మీకు అర్థమై ఉంటాయి. అంటే పెట్టుబడి లేని ఈ బిజినెస్ అవకాశంలో కారు కూడా తీసుకుంటున్నారు. నెక్స్ట్ మంత్ సార్ బర్త్డే ఉంది. బర్త్డే రోజు 12 లక్షల వర్త్ గల టాటా పంచ్ వెహికల్ అనేది తీసుకోవడం జరుగుతుంది. చూడండి, ఒక రైతు, ఒక మేస్త్రి పని చేసే వ్యక్తి కార్ అన్న ఆలోచన ఉంటుందా? బట్ ఇక్కడ పాసిబుల్ అయింది. అండ్ ఫారెన్ ట్రిప్స్ కూడా మనకి ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వస్తాయి. అంటే దుబాయ్ అండ్ థాయిలాండ్ ఇలాంటి ప్లేస్లు ఎన్నో మనకి ఇక్కడ ఈ అవకాశం ద్వారా ఫ్రీగా మనం తిరగొచ్చు. చూడండి, పెద్దగా చదువుకోకపోయినా రైతుగా ఉన్నా కానీ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని తన లైఫ్ అనేది చేంజ్ చేసుకుంటున్నారు. అంటే ఈ అవకాశం మీకు కూడా ఉంది. వివరాల కోసం కాల్ చేయండి. సపోర్ట్ చేయడానికి మా ఎక్స్పర్ట్ అండ్ ప్రొఫెషనల్ టీమ్ అనేది మీకు గైడెన్స్ ఇస్తుంది. Thank you.